కోవూరు నియోజకవర్గంలో వరిణి గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా వరిణిలో ప్రజలకు అభివాదం చేస్తూ సైకిల్ గుర్తుకు ఓటేయాలని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగాను తాను ఎమ్మెల్యేగాను గెలిపించాలని ఆమె అభ్యర్థించారు. కోవూరు ఆడపడుచుగా తనను ఆదరించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు.
తలపల రాజమ్మ గారు, పాలకీర్తి కామేశ్వరమ్మ గారు, ఆవాల మన్నమ్మ గారు.
వీరారెడ్డిపాలెంలోని సౌజన్యంతో సైకిల్ గుర్తు మీద ఉమ్మడి అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకొచ్చాను. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నారు. మీరందరూ సైకిల్ గుర్తు మీద ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడే మీ ఊరు వ్యానే రాలేకపోయింది కాబట్టి ఆ బ్రిడ్జి సరిగా చేసి అక్కడి నుంచి సిమెంట్ రోడ్ వేయించి గవర్నమెంట్ అధికారం లాంగా రాగానే ఆ బ్రిడ్జి సరిగా చేసి సిమెంట్ రోడ్ ఇక్కడికి వేపించి మీ సమస్య తీరుస్తాము. అదేవిధంగా మీ
మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యేని అయిన తర్వాత శ్మశాన వాటికని నిర్మిస్తానని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను వరణి పంచాయతీ గ్రామస్తులకి. అదేవిధంగా పాడేరు ఇరిగేషన్ కాలువ మీద బ్రిడ్జి నిర్మాణం, పైడే పైడేరు ఇరిగేషన్ కాలువ మీద బ్రిడ్జి నిర్మాణం నేను ఈ సందర్భంగా దండిగుంట గ్రామానికి చాలా కాలంగా ఉన్న ఈ సమస్య పైడేరు ఇరిగేషన్, దీన్ని వెంటనే ఈ బ్రిడ్జి నిర్మాణం గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టే విధంగా చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకుంటానని చెప్తున్నాను. అదేవిధంగా డబుల్ రోడ్ నిర్మాణం అని చెప్పి చెప్పారు. ఇక్కడే అల్లూరు రోడ్ అని చెప్పి గాజుల దిన్నె నుంచి రామచంద్రాపురం వరకు మీకు రోడ్డు నిర్మాణం కూడా చేపడతామని చెప్పి మాట ఇస్తున్నాము. ఒక్కసారి ఒక మాట గుర్తుపెట్టుకోండి, నేను పాలకురాలుగా మీ ముందుకు రాలేదు, సేవకురాలుగా వచ్చాను. నన్ను ఓటేసి గెలిపించండి. ప్రభాకర్ రెడ్డి గారిని కూడా అలాగే గెలిపించండి. సైకిల్ గుర్తు మీద మీ ఓటేసి, మీ అమూల్యమైన ఓటేసి నమ్మకంతో మమ్మల్ని గెలిపించండి. మీ నమ్మకాన్ని మేమెప్పుడూ వమ్ము చేయము. మీ గ్రామానికి తిరిగి వస్తాం గెలిచిన తర్వాత. మీకు ఇచ్చిన ప్రతి మాట మీ స్థానిక నాయకుల చేత చేయించుకోండి. అదేవిధంగా ప్రతి మండలంలో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి. మీకు ఏ అవసరం వచ్చినా ఆఫీస్కి రావచ్చు. నేను ఎప్పుడు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను, మీ అవసరాలు తీరుస్తాను. కాబట్టి అందరూ ఆలోచించి మీ ఓటుని సైకిల్ గుర్తు మీద ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే నాకు ఎమ్మెల్యేగా కోవూరు నియోజకవర్గం నుంచి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.